నమస్తే, welcome to our channel. అతిరథ మహారథుల నడుమ CM Chandrababu Naidu గారి ప్రమాణ స్వీకారం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన గతంలో ప్రచారంలో భాగంగా మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆయన సచివాలయంలోని మొదటి ఛాంబర్లో మరి సీఎం 4:41 బాధ్యతలు చేపట్టి ఆ తర్వాత మెగా డిఎస్సిపై అలాగే వరుసగా కూడా మిగతా సంతకాలు కూడా చేయనున్నారు అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మరి వేటి మీద ఆయన సంతకాలు చేయబోతున్నారు అన్న విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ఈరోజు సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా మొదటి సంతకం చేయబోతున్నారు, 4:41 అంటున్నారు సార్. సో మొదటి సంతకం మెగా డిఎస్సి అంటే గత 5 ఏళ్లలో మనం చూసాం డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి మరి ఇంతవరకు కూడా ప్రకటించిన నేపథ్యంలో ఆయన మొదటి సంతకం డిఎస్సి మీద అనగానే చాలా మందిలో కూడా ఆనందోత్సాహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత land titling act అంటున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు సార్? Mega DSC మీద మొదటి సంతకం చేసిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎలా మారబోతాయంటారు?
మీరు ఇంట్రోలో చెప్పినట్టుగా నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం అనేది నభుతో నభవిష్యత్ అన్నట్టుగా ఉంటుంది. జరిగింది. అది అందరికీ రాదు, జరగదు కూడా. చరిత్రలో అంత మెజార్టీ రావటం అనేది ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా ఇంకా ఆ ఫీట్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారిదే ఒక రికార్డు అనుకున్నారు, అంతకన్నా రికార్డు పగలగొట్టే మెజార్టీ వచ్చింది. నిన్న అతిరథ మహారథులు కూడా వచ్చారు. అసలు ప్రమాణ స్వీకారోత్సవానికి అంత భారీగా ప్రధానమంత్రితో సహా కదిలి రావటం అనేది చాలా అరుదైన సంఘటనగా చెప్పుకోవచ్చు. హోమ్ మినిస్టర్స్, కేంద్రంలో ఉన్న జేపీ నడ్డా ఇలాంటి సీనియర్స్ అందరూ కూడా వచ్చారు. తర్వాత మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ఒరిస్సా చీఫ్ మినిస్టరు, ఇలా పొరుగు రాష్ట్రాల చీఫ్ మినిస్టర్లు కూడా వచ్చారు. కొంతమంది చీఫ్ మినిస్టర్లు రావాలని అనుకున్నప్పటికీ వ్యక్తిగత పరిచయాల ద్వారా, కానీ కొన్ని రాజకీయ అడ్డంకులు, టెక్నికాలిటీస్ మూలాన వాళ్ళు రావటం సమంజసం కాదని వాళ్ళు నియంత్రించుకున్నారు తప్ప వాళ్ళు కూడా వ్యక్తిగతంగా రావాల్సినంత ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి. అలాగే రజనీకాంత్ గారు రావటం అనేది కూడా చాలా ఒక మంచి విషయం. ఆయన ఒక దేశంలోనే అత్యంత ప్రముఖుడైన వ్యక్తి, ఒక నటుడుగానే కాకుండా వ్యక్తిత్వ పరంగా కూడా ఆయన చాలా హంబుల్గా ఉండే మనిషి. అలాంటి రజనీకాంత్ గారు సతీ సమేతంగా వచ్చాడు. ఇది చాలా అరుదు. ఆయన ఎప్పుడు సతీ సమేతంగా కూడా ఎక్కడికి వెళ్ళడు. అట్లాగే నిన్న చిరంజీవి గారు కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వ అతిథిగా వచ్చాడు. ఆయన గతంలో ఆయన కేంద్ర మంత్రిగా చేశారు, అది వేరు. కానీ అంటే గతంలో ఒక చిన్న సందర్భాన్ని ఇక్కడ నేను గుర్తు చేయాలమ్మా. ఈ చిత్ర పరిశ్రమ సమస్యల పరిష్కారాని కోసం ఒక పెద్ద హై లెవెల్ బృందానికి చిరంజీవి గారు నాయకత్వం వహించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన్ని ఏ విధంగా అమర్యాదకరంగా, అవమానకరంగా చూశాడనేది అందరూ కూడా గమనించారు. ఆయన నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం కూడా చేయటానికి కానీ, వెళ్ళినప్పుడు లేచి నిలబడటానికి కానీ, ఆయన బయటకు వచ్చేటప్పుడు కనీసం వీడ్కోలు చెప్పటానికి కానీ, తర్వాత ఆయన తాడేపల్లి ప్యాలెస్లోకి వచ్చేటప్పుడు కనీసం గడప దగ్గర ఆయనకి స్వాగతించడం లాంటివి జరగకపోగా ఆయన వెహికల్స్ అన్నింటినీ కూడా ప్యాలెస్ గేటు బయట ఆపి నడిచి రావాల్సి వచ్చింది.
అవును,
ఈ విధంగా చాలా ప్రతి అంశంలోనూ అవమానకరంగా చేశాడు. ఆఖరికి సమావేశం అయిపోయిన తర్వాత వ్యక్తిగతంగా ఆయన చేసిన అభ్యర్థనని సీసీ కెమెరాల్లో షూట్ చేసి అంటే ఆయన్ని వేడుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి గారిని అది కూడా రిలీజ్ చేశారు. సరే, ఇది అసందర్భమైనా ఇక్కడ నిన్న వీటన్నిటిని గుర్తించి మెగాస్టార్ ప్రాముఖ్యతను గుర్తించి ప్రజల్లో ఉన్న ప్రాచుర్యాన్ని రాష్ట్ర అతిథిగా పిలిచారు ఆయన్ని. అది గొప్ప విషయం, ఏదో మామూలుగా కాదు. అట్లాగే నిన్న జరిగిన అది కూడా అసలు ఎంత సిస్టమేటిక్గాను ఎంత ఆర్గనైజ్డ్గా జరిపారు ఆ ఫంక్షన్ని. సరే, అది అట్లా ఉంచండి. చాలామంది ఇంకోటి ఏంటంటే సహజంగా ఏంటి, ప్రమాణ స్వీకారోత్సవం జరగగానే అదే వేదిక మీద సంతకాలు చేయటం అనేది గతంలో జరిగినాయి.
ఓకే.
కానీ నిన్న జరిగిన కార్యక్రమం ఎలాంటిదంటే ప్రతి నిమిషం అక్కడ అమూల్యమైంది. కాబట్టి అట్లాంటి కార్యక్రమాన్ని అక్కడ చేసే కన్నా ఆయన అధికారికంగా చీఫ్ మినిస్టర్గా ఇంకా ఇప్పుడు ఇంకా ఆయన ఛార్జ్ తీసుకోవాలా, చీఫ్ మినిస్టర్గా ఛార్జ్ తీసుకోకుండా సంతకం పెట్టకూడదని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 4:41 ముహూర్తం నిర్ణయించుకుని చీఫ్ మినిస్టర్గా టెక్నికల్గా కూడా ఛార్జ్ తీసుకున్న తర్వాత పెడితే సంతకానికి విలువ. అదే లేకపోతే ఇవాళ రేపు ప్రతి దాంట్లోనూ తప్పులు ఎతికే మనుషులు ఉన్నారు. కాబట్టి అప్పుడే ఛార్జ్ తీసుకోకుండానే ఎలా సంతకం పెట్టాడని కూడా లేపగలరు. అందువల్ల ఆయన ఆ సంతకాలన్నీ కూడా ఛాంబర్లోనే పెట్టదలుచుకున్నాడు. కాబట్టి అది ఫస్ట్ మీరు అన్నట్టు డిఎస్సి ఉపాధి, యువతకి ఉపాధి కల్పించే అంశం కాబట్టి అది ఫస్ట్ ప్రాధాన్యత అంశంగా, క్రమంలో మొదటి ప్రాధాన్యత అంశంగా ఆయన దాని మీద ఇవాళ 4:41కి సచివాలయంలో ఫస్ట్ బ్లాక్లో సీఎం ఛాంబర్లో ఛార్జ్ తీసుకున్న వెంటనే ఆ దాని మీద సంతకం చేస్తారు. అలాగే ప్రజల్ని వణికించినటువంటి ఒక నల్ల చట్టం ఉంది, land titling act. ఎవరి ఆస్తులు, ఇంటి స్థలాలు కానీ ఇతర స్థలాలు కానీ భూములు కానీ ఎనీ ప్రాపర్టీ స్థిరాస్తులకు సంబంధించి ఎవరు నిర్ణయిస్తారంటే ప్రభుత్వం నిర్ణయిస్తుంది, మేము నియమించిన అధికారికే ఆ అధికారం ఉందని ఒక నల్ల చట్టం చేశారు. అదేమంటే కేంద్రం చేయమంది, కేంద్ర ప్లానింగ్ కమిషన్ చేయమందని. ప్లానింగ్ కమిషన్ కానీ నీతి ఆయోగ్ కానీ ఇలాంటి చట్టాలు చేయలే. వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ వేరు, వీళ్ళు చేసిన పరిస్థితి వేరు. రెండుసార్లు అలాంటి వీళ్ళు చేసిన డ్రాఫ్ట్ని తిరగొట్టారు. ఈ మూడో డ్రాఫ్ట్ వీళ్ళే తయారు చేసి ల్యాండ్ టైటిలింగ్ అది అధికారాన్ని ప్రభుత్వ నియమిత ఉద్యోగికి ఇచ్చేదాన్ని రద్దు చేస్తూ రెండో ప్రధాన అంశంగా దాని చట్టాన్ని రద్దు చేస్తున్నారు. ప్రజలు వాళ్ళ ప్రశాంతంగా బతకొచ్చు, వాళ్ళ ఆస్తులు స్థిరాస్తులు ఎక్కడికి పోవు. వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన వాటికి సంబంధించిన పత్రాలు లేకపోయినా కూడా వాళ్ళు పొజిషన్లో ఉన్న ఆస్తులు ఎక్కడికి ఎవరు క్లెయిమ్ చేసినా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ధీమాగా బతకొచ్చు.
ఇంకెవరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన
అది చాలా భయపెట్టేసింది.
సార్. అలాగే ఇప్పటి వరకు కూడా మేము సంక్షేమం ఇచ్చాం సంక్షేమం ఇచ్చాం అని చెప్పి నేను బటన్ నొక్కుతున్నానని చెప్పి ఆయన ప్రచారం చేసుకున్నారు. మరి ఈరోజు చూస్తే చంద్రబాబు గారు పెన్షన్ ఇంకా పెంచుతూ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ దానిపై కూడా సంతకం చేయబోతున్నారు.
అది మూడో ప్రాధాన్యత, మీరు అన్నట్టు అది మూడో ప్రాధాన్యత అంశం. అది కూడా ఏప్రిల్ నుంచి ఉన్న బాకీ 1,000 ఉంటుంది కదమ్మా అప్పుడు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ బాకీలు కూడా కలిపి ఇచ్చే ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇంకొక 1000 పెరుగుతుంది. అది వాళ్ళు చేస్తున్నారు. అంటే రాగానే మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత నేను ఏడాది తర్వాత చేస్తానని అంటలా. ఎప్పుడైతే అనౌన్స్మెంట్ పార్టీ ఎన్నికల ఇది ఇచ్చిందో మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో ప్రకటన దగ్గర నుంచి కూడా అమల్లో వచ్చినట్టే. కాబట్టి అది కూడా నాలుగో ప్రాధాన్యత. తర్వాత ఇంకొకటి మెయిన్ విషయం అమ్మ, అన్నా క్యాంటీన్లని అంత 5 రూపాయలకి భోజనం పెట్టే పథకం ఉండింది. అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి రాగానే రద్దు చేశారు. దాని మూలన చాలామంది అవస్థలు పడుతున్నారు, పేద వర్గాలకు చెందిన వాళ్ళు, మరి వృద్ధులు, అలాంటి వాళ్ళు, వాళ్ళకి ఏ ఆసరా లేదు, ఇంట్లో వండుకునే పరిస్థితి లేదు, వండుకోవటానికి ఆర్థిక పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళకు కూడా ఇది పునరుద్ధరణ కోసం చేస్తున్నారు. అలాగే స్కిల్స్ ఈవెన్ ఎస్సీ సర్వీసెస్కి సంబంధించి సెన్సెస్, స్కిల్ సెన్సెస్ అంటే స్కిల్ డెవలప్మెంట్ లాంటిదే, దానికి సంబంధించిన అంశాలను కూడా సంతకాలు పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా సమాజానికి విశాల దృక్పథంతో అందరికీ పనిచేసాయి.
ఈ 4 సంతకాలతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏంటో అర్థమవుతుంది సార్. ఉద్యోగ ఉపాధి కల్పన లేక అందరూ వలసపోయిన పరిస్థితి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో చాలా రైతులు కూడా భయపడ్డ పరిస్థితి, అలాగే పెన్షన్ వృద్ధులకు ఆసరా ఇస్తూ పెన్షన్ కావచ్చు, అలాగే మీరు అన్నట్టు అన్న క్యాంటీన్లు అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టకు, ఇక్కడ ఈ 4 పథకాలతోనే అర్థమవుతుంది కదా ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందబోతుంది.
అవును, వణికిపోయారు, వణికిపోయారు, ఇమీడియట్ రిలీఫ్ అమ్మ, ఇమీడియట్ వాళ్ళకి ఏంటంటే కొంత ఇది దొరుకుతుంది ఆసరా వెంటనే, అది మంచి పని. గతంలో కూడా అసలు తెలంగాణ తమిళనాడులో అయితే అమ్మ క్యాంటీన్లని జయలలిత పేరు మీద ఉండేవి. వాటిని పగలగొట్టినప్పుడు కూడా ఆయన స్టాలిన్ గారు ఒప్పుకోలే, అదే దాన్ని కంటిన్యూ చేశారు. ఒక్కరోజు కూడా ఆపలా ప్రభుత్వం మారిన. ఈయన వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కరోజు కూడా నడపలా. ఇది అక్కడికి ఇక్కడికి తేడా. కాబట్టి ఇవన్నీ కూడా ఈ వీటితో ఏమి వెంటనే ఇదవ్వదమ్మా. ఇంకా వీటన్నిటికి సంబంధించిన ఇంకా విస్తృతమైన ప్రణాళికలన్నీ కూడా ఏవైతే వాళ్ళు తయారు చేసి పెట్టుకున్నారో, చంద్రబాబు నాయుడు గారు గతంలో 52 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆ టైం వృధా చేసుకోవాలి ఆయన. ఆ టైంలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అన్ని సమగ్రమైన ఆలోచనలు ప్రశాంతంగా, అంటే ఆయన చాలా ప్రతికూల వాతావరణంలోనే ఉన్నారు జైల్లో, అసలు ఏ విధమైన వసతి కల్పించలే ఆయనకి, కనీసం సరైన ఫ్యాన్ కూడా పెట్టలా. అయినా కూడా ఆయన పెన్ను పేపర్లు పెట్టుకుని ఈ రాష్ట్రానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏ ఏ వర్గాల ప్రజలకు ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన అభివృద్ధి ఎలా జరగాలనేది ఒక ప్రణాళికను ఆయన తయారు చేసుకున్నారు. ఆ 52 రోజులు ఆ విధంగా ఉపయోగించుకున్నారు. ఆ తయారు చేసుకున్న ప్రణాళికని ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రోత్సహించారు. కాబట్టి ప్రజల మద్దతు అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్లేటందుకు ఆయన వంతు కృషి చేస్తారు.
Thank you so much.
Thank you అమ్మ గోవర్ధన. మన వీక్షకులు కూడా నమస్కారం.